అంటే చాలా బాగుంటుంది. మరి అది మీ విజ్ఞతకు వదిలేస్తున్నాను. ఓకే. ఇప్పుడు మన మధ్యలో ఉన్న సహోదరులు ఎవరు మాట్లాడద్దండి. ట్రాఫిక్ ఉందంటండి బయట, మీరు వెళ్ళలేరు.
కడప రిజర్వేషన్ కడప అయిందంట, ఇక్కడ కాదు.
ఎక్కడి నుంచి ఎక్కాలండి మీరు బస్సు?
మన ఓల్డ్ బస్ స్టాండ్.
ఓల్డ్ బస్ స్టాండ్ నుంచి అయితే మీరు కూర్చోండి చక్కగా, మా సహోదరులు చెప్పేది కూడా వింటాం, సంతోషం. ఇక అంతకు మించి మేమేం చెప్పలేం. లేదు మేము వెళ్ళిపోతామంటే చక్కగా ఇక వెళ్ళచ్చు. ఇక మేము మాట్లాడలేం. సహోదరులు ఇప్పుడు మన మధ్యలో ఉన్న ప్రవీణ్ బ్రదర్ గారు మాట్లాడతారు.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు ఆయన బైబిల్లో ఉన్న దేవుని నామమున మీ అందరికీ శుభములు. అస్సలాము అలైకుం వరహమతుల్ మసీహి వబరకాత్. మీరు విన్నారనుకుంటా, నవ్వుతున్నారు అన్నగారు, thank you. మరి ఒకవేళ ఫజ్లుర్ రెహమాన్ గారు కూడా ఉంటే బాగుండేది, ఎందుకంటే ఆయన చేసిన కొన్ని కామెంట్స్కి నేను బదులు ఇవ్వాలనుకుంటున్నాను. అదేంటి అంటే తప్పకుండా చూస్తారు, యూట్యూబ్లో పెడతాను, నా చాలామంది చూస్తున్నారు యూట్యూబ్లో నావి. సో ఇవి కూడా చూడండి. నాకు 30 నిమిషాలు ఇచ్చారు దేవుని వాక్యం గురించి మాట్లాడటానికి. అమీన్ గారు మీరు ఉంటారని నేను ఆశిస్తున్నాను. లోపలికి వచ్చినప్పుడు అమీన్ గారు నన్ను పలకరిస్తూ బాగున్నారా అంటే ఆయన చెప్పారు నాకు, అల్లా దయవల్ల బాగున్నాను అని. సంతోషం సార్, మీరు అది వాడండి, నేను చాలా మంచిది అని కూడా చెప్పాను, నేను మీకు పర్మిషన్ ఇస్తున్నాను వాడమని. ఇప్పుడు ఏంటంటే మన అయ్యగారు చేసిన కామెంట్స్లో లేకపోతే ఆయన ఇచ్చినటువంటి అభిప్రాయాల్లో కొన్ని అభిప్రాయాలు చెప్పారు. అతి ప్రాముఖ్యంగా ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే అయ్యగారు ఏమన్నారంటే, బైబిల్ను 100కి 100% నేను విశ్వసిస్తాను అని చెప్పారు. నేను నిజంగా అభినందిస్తున్నాను ఆయన్ని, అభినందించి స్వాగతిస్తున్నాను. బైబిల్ 100కి 100% ఆయన దేవుని వాక్యంగా ఆయన మరి ఒకవేళ విశ్వసిస్తే రేపు బాప్తిసం తీసుకోమని కూడా నేను ఆయన్ను ఆహ్వానిస్తున్నాను. నేనేం చెప్పాలనుకుంటున్నాను అంటే, మనం నమ్మే విశ్వాసాలకు సరైన ప్రాతినిధ్యం మనం వహించాలి. మనం నమ్మే విశ్వాసాలకు సరైన ప్రాతినిధ్యం వహించకుండా అవతలి వారిని మభ్యపెట్టేటట్లుగా మాట్లాడకూడదు. అంటే నా ఉద్దేశం ఏంటంటే, నేను ఒకవేళ ముస్లింను అయితే ఖురానును 100కి 100% నమ్ముతాను. ఒకవేళ నేను ఓన్లీ ఖురాన్ తెగకు చెందినవాడినైతే ఖురాన్ను మాత్రమే నమ్ముతాను.
ఏలే సున్నా లేకపోతే ఏలే హదీస్ లాంటి భిన్న తెగలకు చెందిన వాడిని అయితే నేను దేన్నైతే సున్నీ ఇస్లాం అంటారో వారికి ఉన్నటువంటి సహీ గ్రంథాలను నమ్మి మరీ వాళ్ళు మాట్లాడతారు. అయితే మేము చాలాసార్లు మరి సహోదరు వక్తకు రాజ్ కుమార్ గారు ఈ ఫీల్డ్లో కొత్త కాబట్టి ఆయనకి నేను ఈ సజెషన్స్ ఇవ్వాలనుకుంటున్నాను. ఏంటంటే, మనం ఏదైనా ఒక దృక్పథాన్ని ముందుంచాలి అన్నప్పుడు సంపూర్ణంగా సమగ్రంగా ముందుంచాలి. బైబిల్లో ఉన్నటువంటి యేసు ప్రభువు అబద్ధమాడాడు అని చెబితే అసలు మీరు ముస్లిం అవటానికి వీల్లేదు. మరి మీరు ఎలా ముస్లిం అయ్యారో నాకు అర్థం కావట్లేదు. మొదటి ప్రశ్న. మా సోదరుని కూడా నేను ప్రశ్నలు వేస్తాను అయ్యగారు వేసినట్లే. బైబిల్లో ఉన్నటువంటి దేవుడు కనిపించాడు, తిన్నాడు అని నమ్మిన మీరు ఏ విధంగా ముస్లిం అయ్యారో నాకు అర్థం కావట్లేదు. నాకు ఇంకా పజిల్డ్ నేను యాక్చువల్గా. దయచేసి మీరు నమ్మిన విశ్వాసాన్ని గట్టిగా పట్టుకోండి. మీరు నాకు సజెషన్స్ ఇవ్వకండి సార్. నాకు 30 నిమిషాలు ఇచ్చారు, నేనేమైనా మాట్లాడచ్చు ఇక్కడ. నాకు ఏమని చెప్పారు అంటే, వీళ్ళిద్దరూ మాట్లాడిన దాన్ని అనలైజ్ చేసి మీ అభిప్రాయం చెప్పండి అన్నారు. నా అభిప్రాయం చెప్తున్నాను, విని తీసుకునే వాళ్ళు తీసుకోండి, మీకు ఇష్టం లేకపోతే తర్వాత నన్ను సంప్రదించండి, మనం మాట్లాడదాం. ఏమన్నా అభ్యంతరమా? ఏ అభ్యంతరం లేదు. అలా మేము చాలామంది ముస్లిం సహోదరులను అడిగాం, అయ్యా 30 నిమిషాలు వాళ్ళు మాట్లాడతారు, 30 నిమిషాలు ఈయన మాట్లాడతాడు. ఈయన మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక 30 ప్రశ్నలు అన్నాడు, 40 ప్రశ్నలు అన్నాడు, 45 ప్రశ్నలు అన్నాడని మన అయ్యగారు చెప్పారు. అయితే ఎన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పారు అన్నది ప్రాముఖ్యం. ఎన్ని ప్రశ్నలు వేశారు కాదు, సమాధానం చెప్పాలి. అలాంటి చేవ ఉన్నవాళ్ళు ముందుకు రావాలి. రెండవ మాట ఏంటంటే, ఎన్ని ప్రశ్నలు వేశారు అన్న సంఖ్యలో పొరపాటు చూసిన వాళ్ళు ఎన్ని ప్రశ్నలలో నిజం ఉంది అని కూడా చూడాలి. మరి అయ్యగారికి నేను ఇచ్చే హితవు ఏంటంటే, అయ్యా మీరు మాట్లాడేటప్పుడు ఎవరితో అయినా ఒక సమాజానికి సంబంధించిన వ్యక్తితో మాట్లాడాలి అనుకున్నప్పుడు వారి సంపూర్ణ విశ్వాసాన్ని ఎవరైతే ప్రాతినిధ్యం వహిస్తారో వారిని ఎన్నుకోండి. సంపూర్ణ విశ్వాసానికి ప్రాతినిధ్యం వహించకుండా సగం అక్కడ సగం ఇక్కడ కాలు పెడుతూ నాకు చాలా దాన్ని ఏమంటారు, అనుభవం ఉంది నీకు లేదు అని అనుకుంటే అలాంటి చర్చ నా ఉద్దేశంలో సరైన చర్చ కాదు. సరైన చర్చ ఏమిటి అంటే సత్యాన్ని స్థాపించేదిగా ఉండాలి. రెండు పుస్తకాల నుంచి సమగ్రమైన సత్యం స్థాపించాలి. రెండు పుస్తకాలే కాదు, రెండు అభిప్రాయాలు, రెండు వరల్డ్ వ్యూస్, రెండు ప్రపంచ దృక్పథాలు ఉన్నాయి. ఆ రెండు ప్రపంచ దృక్పథాల మధ్య ఒక భేదాభిప్రాయం కలుగుతూ ఉంది. అయ్యగారు చెప్పినట్లుగా రెండు సమాజాలు ఒకడే దేవుడు అని నమ్ముతారు. అయితే కొన్ని అపోహలు ఉన్నాయి. ఏంటి అపోహలు అంటే, ముస్లిములు నమ్మే దేవుడు ఒంటరివాడు, క్రైస్తవులు నమ్మే దేవుడు బహుళత్వం గలవాడు. దీని గురించి చర్చించాలి. ఆ చర్చ ఆహ్వానదగినమైంది.
అలాంటి చర్చ చేద్దాం. ముస్లింల సంపూర్ణ దృక్పథం నుంచి అంటే వారి హదీసులు మరియు ఖురాన్ నుంచి, క్రైస్తవుల సంపూర్ణ దృక్పథం అంటే వారి బైబిల్ నుంచి చర్చ జరగాలి. దానికి నేను ఆహ్వానం పలుకుతున్నాను. అదేవిధంగా యేసు ప్రభువు దేవుడా, యేసు ప్రభువు దేవుడు కాదా, యేసు ప్రభువు కూడా దేవుడా, యేసు ప్రభువు దేవుడులో ఒకడా అన్నది కాదు అని కూడా అయ్యగారు తమ కామెంట్లో చెప్పారు. అయితే నా అభిప్రాయం ఏమిటి అంటే, యేసు ప్రభు దేవుళ్ళలో ఒకడు అని చెప్పే సమాజం ఒకవేళ ఉండొచ్చేమో, వారిని క్రైస్తవులు అనరు. మనం మాట్లాడుకుంటున్నది క్రైస్తవ ప్రేమైక చర్చా వేదిక. సో ఇది ఇన్సైడ్ the house జరుగుతున్నటువంటి మాటలు, ఇంట్లో మాట్లాడుకున్నటువంటి మాటలు ఇవి. అంటే దేవుడు తండ్రి కుమార పరిశుద్ధాత్మలుగా తన ఉనికిని చాటుకున్నాడు అని నమ్మే క్రైస్తవుల ప్రాతినిధ్యం ఈయన వహిస్తున్నాడు. ఆ ప్రాతినిధ్యంలో మనం మాట్లాడాలి, కానీ ఆయన నమ్మని దాన్ని కోట్ చేసి తీసుకొని రావటం వల్ల మన ఊరికి ఇప్పుడు నవ్వుకొని వెళ్ళిపోతాం, కానీ సత్యస్థాపన జరగదు. రెండవ నేను గమనించింది ఏమిటంటే, మరి గట్టిగా మాట్లాడటము అన్న విషయాన్ని పక్కన పెడితే ఒక రకమైన మాట అంటే పొరపాటున వచ్చి ఉండొచ్చు. అదేంటి అంటే, తాట తీయడానికి 1వ శతాబ్దంలోనే తాట తీసుంటే ఇంత దూరం వచ్చేది కాదు అన్న మాట పొరపాటున అయ్యగారు రాజ్ కుమార్ గారు అన్నారు. అది పొరపాటని నేను గ్రహిస్తున్నాను. దానికి వాళ్ళు పొరపాటుని గ్రహిస్తే చాలా మంచిది. ఎందుకంటే తాట తీయటం కాదండి, ప్రజలను చంపారు. యేసు దేవుడు అన్నందుకు సింహాలకు వేశారు, పైనుంచి కిందికి ఈట దించారు. అయినా యేసు దేవుడు అని ఈరోజు వరకు మేము చెప్తున్నాం. కనుక దయచేసి మరి ఆవేశాలు రెచ్చగొట్టే మాటలు కాకుండా చర్చ ప్రేమైక చర్చా వేదికగా ఉండాలి అన్నది నా అభిప్రాయం. నేను అలాంటి చర్చ కోసం మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. మూడవది, మనకు ఇలాంటి చర్చలు జరగకుండా ఆపటానికి, లేకపోతే సత్యస్థాపన జరగకుండా చేయటానికి ఒక శక్తి పనిచేస్తూ ఉంది. అదేంటి అంటే, వాడినే సాతాను లేక శైతాన్ అంటాం. వాడు మన కళ్ళకు ఒక అంధకారాన్ని పెడతాడు. మన మనోనేత్రాలతో మనం యేసును చూడకుండా, ప్రభువును చూడకుండా ఆపేస్తాడు అన్నది మా అభిప్రాయం, క్రైస్తవ లోకానికి ఉన్న అభిప్రాయం. కాబట్టి క్రైస్తవ లోకానికి ఉన్న అభిప్రాయాన్ని సగర్వంగాను సగౌరవంగాను అదేవిధంగా ప్రేమపూర్వకంగాను మేము మీకు ఆ కళ్ళకు ఉన్నటువంటి తెరలు తొలగించే ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా ముస్లిం సహోదరులు కూడా వాళ్ళకు అభిప్రాయం ఉండొచ్చు. వీరు సగం సత్యాన్ని మాత్రమే తెలుసుకున్నారు, పూర్తి సత్యం తెలుసుకుంటే ఎంత బాగుంటుంది అని మీరు దావా చేస్తారు, మీరు పిలుస్తారు, రండి మనం చర్చించుకుందాం. ఇది ఒక మంచి స్నేహపూర్వకమైన వాతావరణంలో జరిగితే చాలా మంచిది. అలాంటి చర్చలు ఒకవేళ ఎవరైనా చెయ్యాలి అని అనుకుంటే మరి తప్పకుండా చేద్దాం. మీరు మాతోనూ సంప్రదించవచ్చు. ఒకవేళ ఈరోజు అయ్యగారు మమ్మల్ని రిప్రజెంట్ చేయకపోయినప్పటికీ మేము సాక్షి అపాలజెటిక్స్ అనే నెట్వర్క్ తరఫున మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ఎవరైనా సంపూర్ణ హదీసులు సంపూర్ణ ఖురాన్ వెలుగులో మళ్ళీ మాట్లాడుకుందాం సార్ మనము, వలి గారు. సంపూర్ణ హదీసులు సంపూర్ణ ఖురాన్ వెలుగులో ముస్లిం దృక్పథాన్ని బయలుపరిచే వాళ్ళు ఉంటే తప్పకుండా మనం మాట్లాడుకుందాం. అంతేకాని పరుషమైన మాటలు మనకు అవసరం లేదు. ఇక సబ్జెక్ట్ దగ్గరకు వద్దాం. యేసు దేవుడు కాదా అన్నది ప్రశ్న. దానికి మరి ప్రభుదాస్ గారు 35 కానివ్వండి, 30 కానివ్వండి, 40 కానివ్వండి, 45 కానివ్వండి ప్రశ్నలు వేశారు. ఆ ప్రశ్నలకు సమాధానము వచ్చిందో లేదో కూర్చున్న మీ అందరికీ తెలుసు. మీరు దాన్ని మీ అభిప్రాయాల్లో చూసి చూడండి. నిజానికి నేను ఇంతసేపు మాట్లాడుతున్నానేంటి, ఆయన 10 నిమిషాలే మాట్లాడాడే అన్న ప్రశ్న మీలో రావచ్చు. అయితే మొదటగా మాటలు జరిగిన సమయంలో ముస్లిం సముదాయం ఒకవేళ ఇలాంటిది ఆర్గనైజ్ చేస్తే కేవలం ఫజ్లుర్ రెహమాన్ గారే మాట్లాడాలి అని చెప్పారు. కానీ క్రైస్తవులు సహృదయంతో ఇది ఏంటి ప్రేమైక వేదిక కాబట్టి ముస్లిం సముదాయానికి కూడా 10 నిమిషాలు ఇద్దాం అని నిర్ణయించారు. కాబట్టి there is no unfairness ఇక్కడ. సహృదయంగా మరి ఐజక్ కలపాల గారు చేసినటువంటి ఈ పనిని నేను అభినందిస్తున్నాను. తప్పకుండా మాట్లాడటానికి అభిప్రాయం ఉండాలి, చర్చలు జరగాలి, మన మన అభిప్రాయాలు మనం చెప్పుకోవాలి. కాబట్టి 5 మాటల్లో యేసు ప్రభు దేవుడు అని చెప్పటానికి హ్యాండ్స్ అన్న పదాన్ని నేను ఉపయోగిస్తున్నాను. ఆయన దేవునికి మాత్రమే లేకపోతే తండ్రికి మాత్రమే దక్కవలసినటువంటి ఘనతను, తండ్రికి మాత్రమే దక్కవలసినటువంటి ఘనతను ఆయన కూడా తన పైన క్లెయిమ్ చేసుకున్నాడు. యోహాను సువార్త 5:22 ప్రకారం తండ్రిని ఏ విధంగా ఘనపరచెదరో నన్నును అలాగనే ఘనపరచండి అని ఆయన పిలుస్తున్నాడు. రెండవది, ఆయన అధికారము తండ్రికి ఏదైతే కలిగి ఉందో అదే అధికారాన్ని ఆయన కూడా ప్రదర్శించాడు. భూలోకములోను పరలోకములోను నాకు సర్వాధికారము ఉంది అని చెప్పాడు. మూడవ మాట, ఇవ్వబడింది అన్నాడు. ఇవ్వబడింది అంటే ఇచ్చినవాడు గొప్పోడు కదా అనే ప్రశ్న వచ్చింది కాబట్టి దానికి కూడా ఒక క్లారిఫికేషన్ ఉంటే పోతుంది కదా. ఆయన ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం ప్రకారం మనిషిగా వచ్చినప్పుడు రిక్తుడై వచ్చాడు. తిరిగి ఆ అధికారాన్ని, తన అధికారాన్ని పొందుకునేటట్లుగా యోహాను సువార్త 17వ అధ్యాయంలో ప్రార్థన చేశాడు. విఘ్నులు కాబట్టి మీకు అందరికీ తెలుసు కాబట్టి నేను తొందరగా లోపలికి వెళ్ళట్లేదు. తండ్రికి కలిగి ఉన్న నామములను ఆయన కలిగి ఉన్నాడు.
కాపరి, సృష్టికర్త, సర్వజ్ఞుడు మొదలగు నిస్తరమైన నామములు, అంటే ఇమ్యూటబుల్, అన్కమ్యూనికేటబుల్, అవి ఎవరికి ఇవ్వలేనివి ఆయన కలిగి ఉన్నాడు. డీడ్స్, తండ్రి మాత్రమే చేసే పనులు కుమారుడు చేస్తాడు. ఆఖరిగా తండ్రి మాత్రమే అధిరోహించే సింహాసనాన్ని, సీట్ను ఈయన అధిరోహిస్తాడు. వీటి కారణంగా ఆయన సంపూర్ణమైన దేవుడు అని క్రైస్తవ అభిప్రాయం. క్రైస్తవులు బైబిల్ చదివితే అదే అర్థమవుతుంది వాళ్ళకి. ఒక్క గుణం కూడా నాకు కనపడలేదు అని అలిగిన వాళ్ళకి నేను 5 గుణాలు చెప్పాను. ఒకవేళ ఇప్పుడు మరి కూర్చుని సంవాదించుకున్న ఇద్దరికి కూడా మీరు నన్ను ఆహ్వానించి 2 మాటలు చెప్పమన్నారు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, భవిష్యత్తులో కూడా ఇలాంటి మంచి స్నేహపూర్వకమైన మాటలు మాట్లాడుకోండి. అది మంచిది, చాలా మంచిది. అది ఒకరినొకరు దూషించుకోవటం కంటే, ఒకరినొకరు చంపుకోవటం కంటే, నాది నమ్మకపోతే నిన్ను చంపుతానురా అనటం కంటే, నాది సత్యము ఎందుకు చూడవు అని చెప్పటం మంచిది. కాబట్టి కూర్చున్న యువతనందరినీ నేను ఆహ్వానిస్తున్నాను. ఒకవేళ ఇలాంటి ఆలోచన కలిగిన వారు ఎవరైనా ఉంటే మరిన్ని ఇలాంటి కార్యక్రమాలు చేయాలి, మరింతగా ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనాలి, ప్రశ్నలు ఉంటే అడగాలి, ప్రశ్నలను తెలుసుకోవాలి. అయితే ఒక్క విషయం గుర్తుంచుకోండి, 30 నిమిషాలు ఆయన మాట్లాడాడు, 30 నిమిషాలు ఈయన మాట్లాడాడు, 40 నిమిషాలు ఆయన, 40 నిమిషాలు ఆయన, 15 నిమిషాలు ఆయన, ఏమర్థమైంది సార్? 45 నిమిషాలు 45 ప్రశ్నలు అన్నాడు, ఆయన 45 మాటలు చెప్పాడు, ఏమర్థమైంది? చర్చ అనేది ఒక 2 రోజులు, ఒక 3 రోజులు మాట్లాడదాం, ఒక ముగ్గురు నలుగురు ప్రాతినిధ్యం వహించండి. మనం ఒక మనిషిని ఎత్తి చూపటం అనేది ముఖ్యం కాదు, కానీ సత్య స్థాపన జరిగేది ముఖ్యం. సత్యమును స్థాపించడం కోసం ఒక ముగ్గురు నలుగురు కూర్చొని, మేము తమిళనాడులో చేసాం. తమిళనాడులో తమిళనాడు తౌహీద్ జమాత్ అని పీజే అబ్దుల్ మౌలవి గారితో వారి సముదాయంతో కూర్చుని వారి మసీదులోనే ఖురాను దేవుని వాక్యమా కాదా అన్న విషయంలో 2 రోజులు మాట్లాడుకున్నాం. చక్కగా ఉండింది, ఎంత బాగుండింది. ప్రతి ప్రశ్నకు కూలంకషమైన సమాధానం, ప్రతి ప్రశ్నను సంపూర్ణంగా విప్పి చూసే అవకాశం. అలాంటి ఒకవేళ స్నేహపూర్వకమైన వాతావరణంలో చర్చలు జరిగితే ఒక పూర్తి దినం లేక 2 దినాలు పూర్తిగా మాట్లాడగలిగితే ఎవరైనా అలాంటి వక్తలు ముందుకొస్తే చాలా బాగుంటుంది అని నా అభిప్రాయం. దేవుడు విన్న మీ అందరినీ దీవించునుగాక. వచ్చిన మీరందరూ మీకు ప్రశ్నలుంటే వేయండి, ఒకరితో ఒకరు మాట్లాడుకోండి. ఒకవేళ ఇలాంటి ఆశ ఇంకా ఏదైనా ఉంటే తప్పకుండా మమ్మల్ని కూడా సంప్రదించమని ప్రేమపూర్వకంగా ప్రభుపేట మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. మరి దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. సాతానుడు ఈ వాక్యమును మీ హృదయముల నుంచి ఎత్తుకొని పోకుండా ఆయన కాపాడునుగాక. ఆమెన్.